నీళ్ళు మా దగ్గర అయితే రెండు కొబ్బరికాయలు ఉంటే నీళ్ళు అయితే తాగినాం. ఇప్పుడు కొబ్బరికాయలు మిగిలిపోయినాయి. వీటితో ఏం చేద్దామంటే ఒక మంచి స్వీట్ అయితే రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ముందు ఇవన్నీ మనము కొట్టి చెక్కు తీసుకుందాం. ముందు మీకు విషయం తెలుసా ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను పనికి వెళ్ళిన ఫ్రెండ్స్. మా అబ్బాయి డెలివరీ అయినాక ఈరోజు ఫస్ట్ నేను వెళ్ళటం. అందుకనే చూడండి కొంచెం చేతులన్నీ ఇక్కడ ఎర్ర కందినాయి. మీకు ఇప్పుడు ఇక నుంచి వంటల వీడియోలు అలాగే నేను పనికి వెళ్ళిన వీడియోలు కూడా పెడతాను ఫ్రెండ్స్. చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు చూడటం కాదు, చూసి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మీ మా వీడియోలో మీరు రోజు చూడొచ్చు. ఇదిగో ఫ్రెండ్స్, కొబ్బరి అయితే మిర్చి పట్టుకుందాం. ఇప్పుడు కొబ్బరి ఎలా వచ్చిందో చూపిద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే మిర్చి పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మిర్చి అనేది పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక మంచి స్వీట్ అనేది తయారు చేసుకుందాం. హలో అండి, ఇదిగో ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. చూడండి, నెయ్యి అయితే వేసుకున్నాం కదా. నెయ్యి అంతా కరిగినాక కొబ్బరి, మనం మిర్చి పట్టుకున్న కొబ్బరి, పచ్చి కొబ్బరి ఇందులో వేసుకున్నాం. పచ్చి వాసన బాగా పోయేదాకా వేయించుకోవాలి నెయ్యిలో. చూడండి, ఈ విధంగా మనము వేపుకోవాలి. అడుగంటకుండా చూడండి, సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఎందుకంటే కొబ్బరి అనేది మాడిపోతే కలర్ మారిపోద్ది.
చూడండి, ఈ విధంగా అయితే మనం బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే బాగా వేపుకోవాలి. దీంట్లో నీరంతా పోయేదాకా అయితే వేపుకోవాలి. పచ్చివాసన పోయిద్ది, నీరన్నీ పీల్చుకునేలాగా. చూడండి, ఈ విధంగా అయితే మనం బాగా ఈ కొబ్బరి అనేది వేపుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టి ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాం. చూడండి, ఒక బాండి తీసుకొని ఇందులో బెల్లం అనేది వేసుకుందాం. ఇందులో కొంచెం నీళ్ళు అనేది పోసుకుందాం. బెల్లాన్ని బాగా కరగనిద్దాం. చూడండి, బెల్లాన్ని ఈ విధంగా కరగనిచ్చుకోవాలి. ఇట్లా బాగా ఉడకాలి. ఇట్లా చూడు, ఇట్లా బుడకలు బుడకలు వచ్చేదాకా ఉడుకొని దీన్ని మనం ఒకసారి టచ్ చేస్తే జిగురు జిగురుగా ఉంటుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. చూడండి, ఇప్పుడు రెడీ చేసుకున్న పాకాన్ని మనం ఇప్పుడు కొబ్బరి దాంట్లో వేసుకున్నాం. చూడండి, ఇదైతే చల్లారింది. ఇప్పుడు దీన్ని మనము లడ్లు లెక్క చేసుకుందాం. ఈ విధంగా అయితే లడ్ల లెక్క రెడీ చేసుకున్నాం. చూడండి, కొబ్బరితోటి మనం ఈజీగా బెల్లం కొబ్బరితోటి అయితే లడ్లు అనేది మనము కొట్లల్లో ఎలా తీసుకుంటామో సేమ్ కొబ్బరి లడ్లు చూడు ఈ విధంగానే చేసుకుంటాం. మీరు కూడా తెచ్చుకొని ఈ విధంగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. కొబ్బరి మనకు బెల్లం హెల్దీ కాబట్టి మనకు కొబ్బరి లడ్లు దీన్ని మనము కొట్లల్లో కొనుక్కొని తింటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. కొబ్బరి లౌజులు అంటాం. చూడండి, భలే వచ్చాయి లడ్డూలు. ఏం ఫ్రెండ్స్, సింపుల్గా మనం మన ఇంట్లో కొబ్బరి ఉంటుంది, అలా బెల్లం కూడా ఉంటుంది. ఆ విధంగా అయితే రెండింటితో మనం కొబ్బరి లడ్డు అనేది రోజు పిల్లలకు కానీ ఉదయాన్నే స్కూల్ పోయేటప్పుడు ఇస్తే తింటే మంచిది ఫ్రెండ్స్. చూడండి, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా పిల్లలు దొంగ చూస్తుంది చూసినా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే సింపుల్గా అయితే కొబ్బరి లడ్లు రెడీ అయినాయి. ఇప్పుడు దీన్ని తిని చెప్తా పడుతుంది. ఒక పక్క తిని తిని బాగుంది ఫ్రెండ్స్. సేమ్ మనం కొట్లో ఏ విధంగా అయితే తీసుకుంటామో అంతే ఉంది. అప్పుడు చేసింది కాబట్టి ఇంకా మెత్తగా బాగుంది ఫ్రెండ్స్. బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ట్రై చేయండి. కొబ్బరి బెల్లంతో ఈజీగా కొబ్బరి లడ్డు చేసుకో. బాగుందా? సూపర్ ఉందంట ఫ్రెండ్స్ ఆ పిల్ల.
హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరితో లడ్డు చేసింది. ఈ లడ్డు ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చూద్దాం. బాగా చాలా స్వీట్గా ఉంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. ఇది పచ్చి కొబ్బరి, అందులో బెల్లంతో తయారు చేసిన కాబట్టి ఇది బాగా తీయగా ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ఫుల్ వీడియో కావాలంటే మా ఛానల్ కింద పేరు కింద లింక్ ఉండిద్ది. లింక్ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో వస్తుంది. అది ఎలా చేయాలి అనేది అందులో పూర్తిగా వివరించాం. మీరు ఈ వీడియో చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.